Welcome to News Adda. సిట్ ముందుకు కవిత, త్వరలో సమన్లు జారీ. ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో భాగంగా మాజీ MLC Kalvakuntla Kavitha ను సైతం పోలీసులు పిలుస్తారా? సమన్లు జారీ అవుతాయా? ఆమె వాంగ్మూలాన్ని సిట్ రికార్డు చేస్తుందా? ఇలాంటి ప్రశ్నలన్నింటికీ జాగృతి వర్గాల నుంచి మాత్రం అవును అనే సమాధానమే వస్తున్నది. ఒక బాధితురాలిగా ఆమె స్టేట్మెంట్ను రికార్డు చేయడంతో పాటు ఆమె దగ్గరున్న ఆధారాలను పోలీసులు సేకరించే అవకాశం ఉన్నది. కవితతో పాటు ఆమె భర్త Anil ను కూడా పిలిచే అవకాశం ఉన్నదన్నది ఆ వర్గాల సమాచారం. కేసు దర్యాప్తును తొందరగా ముగించాలంటూ సుప్రీంకోర్టు ఇటీవల కామెంట్లు చేసిన నేపథ్యంలో కవితకు నోటీసులు జారీ కావడంపై చర్చ జరుగుతున్నది. ఏ సమయంలో నోటీసులు ఇచ్చినా హాజరై ఆమె తన వివరణ ఇస్తారని జాగృతి కార్యకర్తలు చెప్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసులు ఎక్కువగా నిందితులపైనే ఇంతకాలం ఫోకస్ పెట్టారు. ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు సహా తిరుపతన్న, భుజరంగ్ రావు, ప్రణీత్ లాంటి అధికారులతో పాటు హరీష్ రావు లాంటి పలువురు రాజకీయ నాయకులను ప్రశ్నించారు. కొద్దిమంది బాధితుల నుండి కూడా వివరాలను సేకరించారు. మరికొద్ది మంది సాక్షులను విచారించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మొదలు ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, వ్యాపారవేత్త నందకుమార్ తదితరుల నుంచి కూడా వివరాలను తీసుకున్నారు. కొద్దిమంది విట్నెస్లుగా స్టేట్మెంట్ ఇస్తే మరికొందరు వారి ఫోన్లు ఎప్పుడు ట్యాపింగ్ కు గురయ్యే పోలీసులకు వివరాలు ఇచ్చారు. కొందరు పత్రికాధిపతులు, జర్నలిస్టులు సైతం విచారణకు హాజరై వివరాలు అందించారు. ఇప్పుడు అదే తరహాలో కవిత వంతు కూడా వస్తున్నదని జాగృతి కార్యకర్తల అభిప్రాయం. ఎమ్మెల్సీ పదవికి చేసిన రాజీనామాను ఆమోదించాలని శాసన మండలి చైర్మన్ కు ఇటీవల విజ్ఞప్తి చేసిన సందర్భంగా ఇంటల్లుడి ఫోన్ను కూడా ట్యాపింగ్ చేస్తారా? సిగ్గుండాలి. కేటీఆర్ భార్య ఫోన్ను కూడా ట్యాపింగ్ చేస్తే ఆయన ఊరుకుండేవారా అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేయాలని ఆమె సూచించారు. సిట్ ముందు హాజరై వివరాలను అందజేస్తానని కూడా అన్నారు. ఆమె ఈ కామెంట్లు చేసిన తర్వాతనే ప్రభుత్వం సజ్జనార్ నేతృత్వంలో పది మందితో సిట్ ను ఏర్పాటు చేసింది. ఫోన్ ట్యాపింగ్ పై కామెంట్లు చేసినందున తగిన ఆధారాలు ఇవ్వాల్సిందిగా ఆమెకు నోటీసులు జారీ చేసి ఎంక్వైరీకి పిలిచే అవకాశం ఉన్నది. బాధితుడిగా ఆమె భర్త Anil ను సైతం పిలిచి ఆ ఫోన్ నెంబర్, కాల్ డేటా ఆధారంగా ఆయన స్టేట్మెంట్ ను కూడా రికార్డు చేసే అవకాశం ఉన్నది.